ఈరోజు నాకు తెలియదు ఈ పదవి వస్తుందని కూడా నాకు తెలియదు. రాష్ట్ర పదవి అంటే అదొక బాధ్యత కలిగిన పదవి అని మనం అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం, మన venkatagiri constituency లో స్టేట్ పోస్ట్ అనేది ఇంతవరకు ఎప్పటికీ మహిళలకు ఇవ్వలేదు నాకు తెలిసి. ఈరోజు అదేవిధంగా మన వైఎస్ఆర్ పార్టీలో మహిళలకి ఎంత గౌరవం ఇస్తున్నారని నేనే ఉదాహరణ. ఈరోజు ఎక్కడ మారుమూల మహిళలు ఉన్నా కూడా ధైర్యంగా ఈరోజు మనం పార్టీకి కష్టపడుతున్నామంటే అది తప్పకుండా పార్టీ గుర్తిస్తుంది. అదేవిధంగా వాళ్ళకి ఎంత వాళ్ళని ఎంత అభివృద్ధి చేయాలనేది మన జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినంత విధంగా ఇంకా ఏ పార్టీకి తెలియదని చెప్పి నేను ఖండాపదంగా చెప్తున్నాను. అదేవిధంగా మన రామ్ కుమార్ రెడ్డి అన్న గారు కూడా ఈరోజు మనకు సమన్వయకర్తగా రావడం మన అదృష్టంగా భావిస్తున్నానని నేను మొదటి నుంచి కూడా చెప్తున్నాను. ముఖ్యంగా మనకు నాలుగు సంవత్సరాలు ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో మన నియోజకవర్గానికి అభివృద్ధి అనేది దూరమైంది. నాలుగు సంవత్సరాల్లో అభివృద్ధి జరగలేదు. తరువాత మన సమన్వయకర్త గారు వచ్చిన తరువాత మనం మాటలతో చెప్పేది కాదు, నేను చేతలతో చేస్తాను అనే విధంగా ఆయన చెప్పిన మాట ప్రకారం ప్రతి విషయంలో కూడా ఎక్కడ చూసుకున్నా కూడా ఈరోజు ఒక పోలేరమ్మ గారి జాతర చూసుకుంటే అది మనం ఊహించని విధంగా జరిగింది. అదేవిధంగా మనకు ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి రావడం, మనకు ఆ విధంగా కూడా మనకు మన నియోజకవర్గానికి ఏం చేయాలనేది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పెట్టడం జరిగింది. కానీ మనకు సమయం లేని దానివల్ల కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, మరికొన్ని ఇంకా జరగాల్సింది కూడా ఉంది. ఈరోజు మన సమన్వయకర్త వచ్చిన రోజు నుంచి కూడా ఈ రోజు దాకా ప్రజల్లోనే ఉంటూ ప్రతి గడపకి తిరుగుతూ వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ వాళ్లకు చేయగలిగిన న్యాయం చేస్తున్నారనేది మనం కళ్ళతో చూస్తున్నాం. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మహిళలకి ఎంత పెద్దపీట వేస్తున్నారని చెప్పి మనం అందరూ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి మహిళకు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. రేపు మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉంటూ ఆయన వెంట ఉండి పార్టీకి మంచి మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసి అదేవిధంగా మన సమన్వయకర్తని ఎమ్మెల్యేగా చేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఇకపోతే మహిళల విషయానికి వస్తే ఈరోజు ఏ పార్టీ కూడా ఆలోచించని విధంగా మహిళల గురించి ఒక్క వైఎస్ఆర్ పార్టీలో మాత్రమే ఆలోచిస్తున్నారు అనేది ప్రతి మహిళకి తెలిసిన విషయమే. పార్టీలో ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా బాధ్యతల్ని వహిస్తూ, అదేవిధంగా మహిళలు, ముఖ్యంగా మహిళలకి ఎక్కడ ఏం జరిగినా కూడా నేను మామూలుగా కూడా నేను మొదటి నుంచి కూడా స్పందిస్తూ ఏ విషయంలో కూడా నేను మహిళలకి ఏ విషయం జరిగినా కూడా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కూడా నేను కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి నేను అన్ని ఏ విష ఏ విధంగా అయినా సహాయం చేస్తున్నాను. ప్రజలు గమనిస్తున్నారు, ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు గమనిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఏ విధంగా సహాయం చేస్తున్నారని ప్రతి మహిళ కూడా మహిళకి అర్థమవుతుంది. అదేవిధంగా ఈరోజు ఒక కుటుంబంలో మహిళకి ముందుకొస్తే, మహిళ అభివృద్ధి అయితే, మహిళకి అన్ని విధాలా మనం సహ సహకరిస్తే ఆ కుటుంబం బాగుంటుందని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి, ఆ కుటుంబం బాగుంటే ఆ ఊరు బాగుంటుంది అని ఆలోచించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారని ఘంటాపథంగా మనం చెప్పగలుగుతాం. అదేవిధంగా మహిళల గురించి ప్రతి విషయంలో కూడా ఇంటి స్థలాలు అయితే ఏమి, ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు అయినా, భూమి లేని వాళ్ళకి భూమి పట్టాలైనా కావచ్చును, ప్రతి ఒక్క విషయంలో వైద్యం వైద్యం విషయంలో కూడా ఈరోజు వైద్య రంగంలో చూసుకుంటే ఏ గవర్నమెంట్లో కూడా వైద్యానికి సంబంధించి అన్ని మెడిసిన్స్ కానీ అంత సదుపాయాలు కానీ నేను చూసింది లేదు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క విలేజ్లో కూడా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. ఈరోజు మనకు ఈ గవర్నమెంట్లో ఏం జరుగుతుంది అని ప్రతి ఒక్క కుటుంబానికి తెలుసు. ఎన్నో విషయాల్లో మహిళలు ఈరోజు ముందు గవర్నమెంట్లో ఏ విధంగా ఉన్నారు, ఈ గవర్నమెంట్ వచ్చిన తరువాత ఏ విధంగా మహిళల్లో చైతన్యం పెరిగింది, ఒక ధైర్యం అనేది వచ్చింది. తుఫాన్ వచ్చిన వెంటనే మరుసటి రోజే తుఫాన్లోనే ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు కేజీలు బియ్యము, అదేవిధంగా సరుకులు, కూరగాయలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మేము విలేజెస్లో వెళ్ళి ఆ కుటుంబాలకు మేము ఇస్తుంటే మా పక్కనే మాట్లాడుతున్నారు, మా వెనకే మాట్లాడుతున్నారు మహిళలు. మా అన్న పంపించినారు, మా తమ్ముడు పంపించారు, మాకు మేనమామ ఉన్నారు, మాకేం భయం లేదు, మేము బాగా చదువుకుంటున్నాం అనే విషయాలు మేము పల్లెల్లో చూస్తున్నాం. ఇరవై నాలుగు గంటలు బాధ్యతగా తీసుకొని పార్టీకి కష్టపడాల్సిన హండ్రెడ్ పర్సెంట్ నేను పార్టీకి నిర్వర్తిస్తానని చెప్పి నేను చెప్తున్నానండి. మన Ram Kumar Reddy గారు వచ్చినప్పటి నుంచి కూడా ఎన్ని కార్యక్రమాలు చెప్పకుండానే ఆయన చేసిన ప్రతి కార్యక్రమంలో కూడా ఒక అర్థం అనేది మనకు అందరికీ కూడా తెలుస్తుంది. ఆయన మాటలు చెప్తే వ్యక్తి కాదు, పని చేసి చూపిస్తారు అనే విధంగానే రేపు ఎలక్షన్లో కూడా ఎవరు ఊహించని విధంగా ఎలక్షన్ కూడా ఆయన చేయగలుగుతారు. మేమందరూ కూడా కష్టపడి పనిచేసి మంచి మెజార్టీతో venkatagiri constituencyలో నేను గెలిపించుకుంటామని చెప్పి చెప్తున్నా. అదేవిధంగా నేను ఈరోజు స్టేట్ పార్టీ అన్నప్పుడు నేను ఈరోజు venkatagiri constituencyలో ఒక మహిళగా ఈరోజు స్టేట్కి సంబంధించి ప్రతి జిల్లాలో కూడా నా అవసరం అనేది ఉన్నప్పుడు ప్రతి మహిళకి ఏ కష్టం వచ్చినా కూడా నేను ఆ జిల్లా జిల్లా కానీ స్టేట్ లెవెల్లో కూడా నేను తిరిగి పార్టీకి పనిచేస్తానని చెప్పి చెప్పుకుంటూ తెలియజేస్తున్నాను.